రామాయణం ఒక ఇతిహాసం, ఒక మహాకావ్యం. ఈ రామాయణం కావ్యంలోని కథ త్రేతాయుగం అనే కల్పిత కాలంలో జరిగినట్లు వాల్మీకి పేర్కొనడం గమనార్హం. రామాయణంలో శ్రీరామచంద్రుడు మూర్తీభవించిన ధర్మస్వరూపుడిగా ఉన్నతమైన వ్యక్తిత్వానికి ఉదాహరణగా కనిపిస్తాడు. తల్లిదండ్రుల పట్ల ప్రేమానురాగాలు, గురువుల పట్ల భక్తిభావం, పెద్దల పట్ల గౌరవం, పిన్నల పట్ల ప్రేమ, భార్య పట్ల అనురాగం, సోదరుల పట్ల ఆత్మీయత, ప్రజల పట్ల అభిమానం, ధర్మం పట్ల అంకిత భావాన్ని ఆవిష్కరించాడు. ఇలా అనేక మంచి లక్షణాల కలబోతగా శ్రీరామచంద్రుడు దర్శనమిస్తూ ఉంటాడు. అలాంటి రాముడు వనవాస కాలంలో అనేక ప్రాంతాల మీదుగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ వెళ్ళాడు. అందుకు గుర్తుగా ఆయా ప్రదేశాల్లో రామాలయాలు నిర్మితమవుతూ వచ్చాయి. రామచంద్రుడి అడుగుజాడలను ఆవిష్కరించే ఈ క్షేత్రాలు భక్తుల పాలిట కల్పతరువై అలరారుతున్నాయి. రామాయణ ఘట్టాల గురించి నమ్మలేని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, రామాయణంలో చెప్పబడుతోన్న ఘట్టాలు జరిగిన ప్రదేశాలు ఎన్నో మన భారతదేశంలో ఆయా ప్రాంతాల్లో కనిపిస్తూ ఉంటాయి. అక్కడి రామాలయాలు అపారమైన భక్తి విశ్వాసాలకు ప్రతీకలుగా కనిపిస్తూ ఉంటాయి. రాముడు నడయాడిన ప్రదేశాలను గురించిన పరిశీలన చేసుకుంటే అంత దూరం ప్రయాణించడం ఎలా సాధ్యమైందని ఆశ్చర్యం కలగక మానదు. ఆయా ప్రదేశాల్లో గల రామాలయాలను దర్శించుకున్నప్పుడు, అక్కడి లీలా విశేషాలను గురించి తెలుసుకున్నప్పుడు అంతా రామమయమేనని అనిపించక మానదు. భగీరథుడు గంగను భువికి దింపిన స్థలం గంగోత్రి. ఇది ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీలో ఉన్న ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఇది సముద్ర మట్టానికి 3750 మీటర్ల ఎత్తున హిమాలయాల పర్వత శ్రేణుల్లో ఉంది. ఈ ప్రదేశం భగీరథి నది ఒడ్డున ఉన్నది. గంగోత్రి, చార్ధామ్, దోదాం ఈ రెండింటి యొక్క పవిత్ర స్థలం. గంగోత్రి పురాతన ఆలయాలు మరియు మతపరమైన నమ్మకాలకు ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతంలో గంగోత్రి ఆలయం ఒక ప్రధాన హిందూ మతం పుణ్యక్షేత్రం. పర్యాటకులు ఇక్కడ ఉన్న జ్ఞానేశ్వర్ ఆలయం, ఏకాదశ రుద్ర ఆలయాన్ని కూడా సందర్శించవచ్చు. ఇక్కడ జరిగే ఏకాదశ రుద్రాభిషేకం పూజ చాలా ప్రశస్తి చెందింది. కపిల మహర్షి ఆశ్రమం, గంగాసాగర్ ఈ ప్రదేశం ఒక ద్వీపం వలె ఉంటుంది. మతపరమైన ప్రాముఖ్యత ఉన్న ప్రదేశంగా గుర్తించబడింది. ఎందుకంటే శ్రీరాముని పూర్వీకులు సగర చక్రవర్తి తనయులు 60,000 మంది కాలి బూడిదైన స్థలం.
గంగా నది వారి భస్మరాశుల మీద ప్రవహించి వారికి పుణ్యలోకాలు ప్రసాదించి బంగాళాఖాతంలో కలుస్తుంది. హిందూ మతం పండుగ అయిన మకర సంక్రాంతి రోజున వేలాది మంది యాత్రికులు ఇక్కడకు వచ్చి గంగాసాగర్ మేళా లేదా వేడుకలో పాల్గొంటారు. ఇక్కడే సాగర్ మెరైన్ పార్కుల కపిల మహర్షి ఆశ్రమం అనే 2 ప్రదేశాలు ఉన్నాయి. గోకర్ణ కర్ణాటక. గోకర్ణ కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో ఉంది. ఇది ఒక యాత్రా స్థలం. అందమైన బీచ్లు ఉండడంతో పర్యాటక స్థలమని కూడా చెప్పవచ్చు. ఇది 2 నదులు అంటే అఘనాశిని, గంగావతి అనే 2 నదుల మధ్యలో ఒక గోవు చెవి ఆకారంలో ఏర్పడతాయి కాబట్టి దీనిని గోకర్ణగా వర్ణిస్తారు. గోకర్ణంలోని మహాబలేశ్వర దేవాలయ శివలింగం ఇక్కడకు రావణుడు తెచ్చిందిగా చెప్పబడుతోంది. రావణుడు శివుణ్ణి నుంచి ఆత్మలింగాన్ని పొందుతాడు. దీని ద్వారా రావణుడికి ప్రత్యేక మహిమలు వచ్చేస్తాయని, అతడు తమను మరింత పీడిస్తాడని భావించిన దేవతలు గణేశుడి సహాయంతో ఉపాయంగా ఆత్మలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించారు. సీతాదేవి భూమిలో లభించిన చోటు సీతామర్హి. బీహార్ రాష్ట్ర జిల్లాల్లో సీతామర్హి జిల్లా ఒకటి. సీతామర్హి పట్టణం జిల్లా కేంద్రంగా ఉంది. సీతామర్హి పట్టణంలో సీతాదేవి ఆలయం ఉంది. పురాణ కథనాల ప్రకారం ఈ ప్రాంతంలో జనకుడు ఇంద్రుని ప్రీత్యర్థం భూమిని తవ్వుతున్న సమయంలో సీతాదేవి భూమిలో నుంచి ప్రత్యక్షమైందని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. ప్రస్తుతం సీతామర్హి ప్రముఖ యాత్రా స్థలంగా మారింది. ఇది అత్యంత సుందరంగా సంప్రదాయం, వారసత్వ సంపదకు చిహ్నంగా నిలిచింది. ఇక్కడ ఉన్న అద్భుతమైన ఆకర్షణ యాత్రికులను మంత్రముగ్ధులను చేస్తుంది. శ్రీరాముని జన్మస్థలం ayodhya. సరయూ నది ఒడ్డున ఉన్న హిందువుల ప్రఖ్యాత పుణ్యక్షేత్రం ayodhya. విష్ణుమూర్తి అవతారాలలో 7వ అవతారమైన భగవాన్ శ్రీరాముడితో ఈ పట్టణానికి ఎంతో అనుభవం ఉంది. రామాయణం అనే ఇతిహాసం ప్రకారం శ్రీరాముడు జన్మించిన రఘువంశీకుల యొక్క రాజధానిగా పురాతనమైన ayodhya నగరం వ్యవహరించేది. శ్రీరాముని జన్మస్థలం, బంగారు సీతతో అశ్వమేధ యాగం చేసిన స్థలం, సరయూ నదిలో మునిగి వైకుంఠం చేరిన స్థలంగా అభివర్ణిస్తారు. ఆధ్యాత్మికత కలిగిన వ్యక్తులకు ayodhya ఎన్నో అందిస్తుంది. శ్రీరాముడి పుత్రుడు కుశుడి చేత నిర్మించబడిన నాగేశ్వర్నాథ్ ఆలయం, చక్రహర్జి విష్ణు ఆలయాలు ఇక్కడ సందర్శించదగిన ఆలయాలు. దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసిన స్థలం ఫైజాబాద్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫైజాబాద్ గంగా నదికి చిన్న ఉపనది అయిన ఘగ్రా నది ఒడ్డున ఉంది. గుప్తర్ ఘాట్ హిందువులకు అపరిమితమైన గౌరవంతో కూడిన విలువ కలిగి ఉంది. ఎందుకంటే శ్రీరాముడు భూమిని వదిలి జలసమాధి చెందిన తరువాత విష్ణుమూర్తి అవతారంలో కలిసిపోయింది ఇక్కడేనని నమ్ముతారు. తాటక వధ జరిగిన ప్రదేశం బక్సర్. పురాతన చరిత్రలో బక్సర్ ప్రాంతం గురించి రామాయణ కావ్యంలో ప్రస్తావించబడింది. శ్రీరాముని గురువైన విశ్వామిత్రుడు 8000 మంది సన్యాసులతో గంగా తీరంలో నిర్మించిన పవిత్ర ఆశ్రమ ప్రాంతం ఇదని విశ్వసిస్తున్నారు. శ్రీరాముడు ఈ ప్రాంతంలో రాక్షసి తాటకిని వధించాడని భావిస్తారు. శ్రీరాముడు లక్ష్మణునితో ఇక్కడ గురోపదేశం పొందాడని భావిస్తున్నారు. బక్సర్ పట్టణానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న అహిరౌలి అహల్య శాప విమోచనం పొందిన ప్రాంతమని భావిస్తున్నారు. గుహుడు సీతారామ లక్ష్మణులను కలిసిన చోటు శృంగబేరిపురం. శృంగబేరిపురం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్ సమీపంలో ఉన్న ఒక ఇతిహాస ప్రదేశం. రామాయణంలో ఈ ప్రదేశం గురించి వివరించబడింది. గుహుడు అనే ఒక శ్రీరామ భక్తుడైన నిషాదరాజు అరణ్యవాసానికి పోవుచున్న సీతారామ లక్ష్మణులను గంగా నదిని దాటించిన ప్రదేశం. శ్రీరాముడు గుహుడిని గుండెలకు హత్తుకున్న సంఘటన ఇక్కడే జరిగింది. రాముడు గుహుడి మధ్య గల పరస్పర ప్రేమానురాగాలు లక్ష్మణుణ్ణే ఆశ్చర్యపరిచాయని వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. దండకారణ్యం, ఛత్తీస్గఢ్. రామాయణ కథలో కనిపిస్తున్న దండకారణ్య ఆవిర్భావ ప్రస్తావన పద్మపురాణంలో ఉంది. శ్రీరాముడు అరణ్యవాసానంతరం పట్టాభిషిక్తుడైన తర్వాత ఆ అరణ్య ప్రాంతానికి వెళ్ళినప్పుడు అగస్త్యుడు శ్రీరాముడికి ఆ అరణ్యం పూర్వాపరాలను వివరించి చెప్పాడు. సీతారామ లక్ష్మణులు వనవాసం చేసిన చోటు చిత్రకూటం. చిత్రకూటం పేరు వినగానే ఆ ప్రదేశంలో జరిగిన రామాయణ సన్నివేశాలు కళ్ల ముందర కదలాడతాయి. ఉత్తరప్రదేశ్ సరిహద్దులకు దగ్గరగా మధ్యప్రదేశ్ అడవులలో ఈ ప్రాంతం కనిపిస్తుంది. పచ్చని కొండలు, వేగంగా ప్రవహించే వాగులు, జలపాతాలు, అందంగా ఆహ్లాదకరంగా సాగిపోయే మందాకిని నది యాత్రికుల హృదయాలను కొల్లగొడతాయి. ఎందుకంటే సీతారాములు అరణ్యవాస సమయంలో ఇక్కడే తిరుగాడినట్లు చెబుతారు. అందువలన వాళ్ళు విశ్రాంతి తీసుకున్న ప్రదేశాలు, స్నానమాచరించిన ప్రదేశాలు, తపమాచరించిన ప్రదేశాలు ఇక్కడ కనిపిస్తూ అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంటాయి. రామాయణంలో విన్న ప్రదేశాలు ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు కలిగే అనుభూతి మాటల్లో చెప్పలేనిది. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే ఆ అనుభూతిని ఆశాంతం ఆస్వాదించవచ్చు. శూర్పణఖ ముక్కు చెవులు కోసిన స్థలం పంచవటి. తండ్రి ఆజ్ఞతో వనవాసానికి సిద్ధమైన శ్రీరామచంద్రమూర్తి శ్రీ సీతాదేవి శ్రీ లక్ష్మణ స్వాములను వెంటబెట్టుకుని గోదావరి తీరానికి చేరుకున్నాడు. అప్పటికే ఈ ప్రాంతంలో ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవనం గడుపుతూ ఉండిన అగస్త్య మహాముని మీ వనవాసానికి అనువైన ప్రాంతం ఇదే అని సూచించడంతో శ్రీరాముడు ఈ ప్రాంతంలో పర్ణశాలను నిర్మించుకున్నట్లు కథనం. ఈ ప్రాంతానికి పంచవటి అని పేరు. ఇక్కడే శూర్పణఖ ముక్కు చెవులు కోసింది. నాసిక్లోని పంచవటి ప్రాంతంతో శ్రీరాముడితో ముడిపడిన అంశాలు, గుర్తులు, దర్శనీయాలు అనేకం ఉన్నాయి. శబరి ఆశ్రమం, సర్బన్. రామలక్ష్మణులు ఒకనాడు అడవిలో కలిగి తిరుగుతుండగా వారికి ఒక సరోవరం కనిపిస్తుంది. అదే పంపా సరోవరం. ఈ సరోవరం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ సరోవరం పక్కనే భక్త శబరి నివసిస్తూ ఉండేదిట. రాముల వారిని చూసిన పిమ్మట శబరి మిక్కిలి సంతోషపడింది. ఇక్కడే భక్త శబరి రామలక్ష్మణుల పాదాలకు మొక్కింది. మధురమైన ఫలాలతో వారికి అతిథి పూజ చేసింది. రామానుగ్రహానికి పాత్రురాలై ముక్తిధామం అలంకరించింది. శబరి పూజ్యురాలైంది.
హనుమంతుడు రామలక్ష్మణులను మొదటిసారిగా కలిసిన ప్రదేశం హనుమాన్ హళ్ళి కొప్పల్. పట్టణంలోని హనుమాన్ హళ్ళి బెంగళూరుకు 300 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడి దేవాలయాలు ఇసుక శిలలతో నిర్మించబడి మతపరంగానూ శిల్పకళా నైపుణ్యంగానూ ఎంతో ప్రాధాన్యతలను సంతరించుకున్నాయి. ఇక్కడే హనుమంతుడు రామలక్ష్మణులను మొదటిసారిగా కలిసిన ప్రదేశం. హనుమంతుడి జన్మస్థలం తుంగభద్రా నదీ తీర ప్రాంతం కిష్కింద రామాయణంలో వాలి సుగ్రీవులు పరిపాలించిన వానరుల రాజ్యం. ఇది పంపానది తీరాన కలదు. ఇక్కడే హనుమంతుడు జన్మించిన ప్రదేశమైన ఆంజనేయ పర్వతం ఉంది. ఈ ప్రదేశం తుంగభద్రా నదీ తీరాన హంపి పట్టణానికి సమీపాన కర్ణాటక రాష్ట్రంలో ఉంది. విభీషణుడు రాముని శరణు కోరిన స్థలం ధనుష్కోటి. ధనుష్కోటి ఒక చిన్న గ్రామం. ఇది రామేశ్వరం ద్వీపంలో కలదు. ఈ గ్రామం శ్రీలంకలోని తలైమన్నార్ నుంచి 3 కిలోమీటర్ల దూరం మాత్రమే. ఒక ఇతిహాసం మేరకు రావణుడి సోదరుడైన విభీషణుడు రాముడిని శరణు కోరిన స్థలం. రాముణ్ణి సేతును పడగొట్ట కోరుతాడు. రాముడు తన ధనస్సు ఒక చివరితో సేతును విరగొడతాడు. నేటికి ఇక్కడ ఆ బ్రిడ్జ్ పడగొట్టిన నిదర్శనంగా రాళ్ల కుప్పలు, బ్రిడ్జ్ అవశేషాలు కనపడతాయి. ఈ బ్రిడ్జిని రాముడి బ్రిడ్జ్ అంటారు. ఇక్కడ నీటిలో యాత్రికులు స్నానాలు చేస్తారు. చాలా మంది కాశీ వెళ్లేవారు ధనుష్కోటిలో తప్పక స్నానం ఆచరించాలని చెబుతారు. శ్రీరాముడు వానర సైన్యంతో వారధి నిర్మించిన చోటు రామేశ్వరం. రామేశ్వరం హిందువుల పవిత్ర ప్రదేశాల్లో ఒకటిగా చెప్పబడుతోంది. పురాణాల ప్రకారం రాముడు లంకరాజు అయిన రావణ నుంచి భార్య సీతను కాపాడే క్రమంలో శ్రీలంక వెళ్లడానికి వంతెనను నిర్మించారు. ఆ వంతెన ఇప్పటికీ రామేశ్వరాన్ని అంటిపెట్టుకుని ఉంది. రాముడు బ్రాహ్మణరాజు రావణుణ్ణి వధించిన తర్వాత పరిహారంగా అతిపెద్ద శివలింగం నిర్మించాలని భావించాడు. అప్పుడు హిమాలయాల నుంచి శివలింగం తీసుకురమ్మని హనుమంతుణ్ణి కోరగా తీసుకుని రావడానికి ఎక్కువ సమయం పడుతుందని తెలుసుకుని సీతాదేవి స్వహస్తాలతో చేసిన ఇసుక లింగాన్ని శ్రీరాముడు ప్రతిష్ఠ చేశాడు. ఇప్పటికీ ఈ లింగం రామనాథస్వామి ఆలయంలో చూడవచ్చు. సీతాదేవి కుశలవులకు జన్మనిచ్చిన స్థలం బితూర్. బితూర్ అనే ప్రదేశం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని కాన్పూర్ నుంచి 30 మైళ్ళ దూరంలో ఉంది. ఈ ప్రదేశంలోని వాల్మీకి ఆశ్రమం ఉంది. అంతేకాకుండా సీతాదేవి లవకుశులకు జన్మనిచ్చిన ప్రదేశంగా అభివర్ణిస్తారు. ఇక్కడే సీతాదేవి భూదేవిలో ఐక్యమైంది. సీతారామ లక్ష్మణులు నడయాడిన ప్రదేశం భద్రాచలం. భారతదేశపు దక్షిణ భాగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఒక చిన్న గ్రామం. రాముడు తన వనవాసం సమయంలో సీతా లక్ష్మణులతో కలిసి ఇక్కడ కొంతకాలం నివసించాడు. ఈ ప్రదేశంలో సీతారామ లక్ష్మణులు నడియాడిన ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడున్న భద్రాద్రి రాముడికి ప్రభుత్వ లాంఛనాలతో ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుతారు. సీతారామ కళ్యాణం భక్తులకు కనువిందు చేస్తుంది. సీతమ్మవారి దాహాన్ని రాముడు తీర్చిన ప్రదేశం ఒంటిమిట్ట.
సీతమ్మ వారి దాహాన్ని రాముడు తీర్చిన ప్రదేశంగా చెప్పబడుతోన్న కడప జిల్లా ఒంటిమిట్ట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలదు. ఈ క్షేత్రం ఏకశిలా నగరమని ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న కోదండ రామాలయంలోని విగ్రహాన్ని జాంబవంతుడు ప్రతిష్ఠించాడు. ఒకే శిలలో శ్రీరాముణ్ణి, సీతను, లక్ష్మణుణ్ణి ఇక్కడ చూడవచ్చు. ఈ దేవాలయంలో శ్రీరామ తీర్థం ఉంది. సీత కోరికపై శ్రీరాముడు రామబాణంతో పాతాళగంగను పైకి తెచ్చాడని స్థల పురాణంలో వివరించబడింది. బహుశా హనుమంతుడు లేని రామాలయం భారతదేశంలో ఇదొక్కటేనేమో. సీతారామ లక్ష్మణులు సంచరించినట్లు చెప్పబడుతున్న రామగిరి. రామాయణంలోని కొన్ని ఘట్టాలను కళ్లకు గట్టే రామగిరి ఖమ్మం జిల్లాలో ప్రసిద్ధి చెందింది. వనవాసం కాలంలో శ్రీరాముడు రామగిరిపై కొద్ది రోజులు కుటీరం ఏర్పరచుకుని సీతా లక్ష్మణులతో ఉన్నారని పెద్దలు చెబుతారు. ఈ కిల్లాపై సీతారామ లక్ష్మణులు సంచరించినట్లు చెప్పబడుతున్న కొన్ని ఆనవాళ్లు ఇప్పటికీ చెక్కు చెదరకుండా పర్యాటకులకు దర్శనమిస్తాయి. కిల్లా పైన గల బండరాతిపై శ్రీరాముని పాదాలు, సీతాదేవి స్నానమాచరించిన కొలనుతో పాటు శ్రీరామునితో సంచరించిన ఆంజనేయుడి విగ్రహం కూడా నెలకొల్పబడి ఉంది. వానర సైన్యం 4 భాగాలుగా విడిపోయిన ప్రదేశం చదలవాడ. చదలవాడ ప్రదేశం ప్రకాశం జిల్లాలో ఉంది. సీతమ్మవారి అన్వేషణకు గాను బయలుదేరిన వానర సైన్యం 4 భాగాలుగా విడిపోయిన ప్రదేశంగా గుర్తించబడింది. ఇక్కడున్న ప్రత్యేకత ఏంటంటే శ్రీరాముని విగ్రహానికి కుడివైపున సీతాదేవి విగ్రహం ఉంటుంది. సహజంగా స్వామివారికి ఎడమవైపున సీతాదేవి ఉండడం చూస్తుంటాం. ఇక్కడ ఈ విధంగా ప్రతిష్ఠించడానికి కారణం అగస్త్య మహాముని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.